దేవునికి మహిమ కలుగును గాక. అందరూ కూడా ఒకసారి రెండు చేతులు ఎత్తి గట్టిగా స్తోత్రాలు చెల్లిద్దాం. హల్లెలూయా. చాలామంది ముందున్న చైర్స్ అట్టుకెళ్ళి వెనకాల వేసుకుంటున్నారు. ఈ చైర్స్ వేయడానికి పిల్లలు ఎంత కష్టపడ్డారు. మీ ముఖాలు అందంగా కనబడాలి అని చెప్పేసి లైటింగ్ చక్కగా ఉంటుందని చెప్పేసి ముందేస్తే మీరు మీరు వెళ్ళి చీకట్లో కూర్చున్నారు. చీకట్లో ఉంటే వాళ్ళందరూ చీకటి సంబంధులు. మనం చీకటి సంబంధులు కాదు కానీ వెలుగులోనే ఉందాం. మరి చైర్స్ వెనక్కి పట్టుకెళ్ళకండి, చక్కగా ముందు వచ్చి కూర్చోనండి. అవే చూడండి, చక్కగా ఫోటో వీడియో తీయబడతా ఉంది. యూట్యూబ్లో మీరు మీ అందరి ముఖాలు అప్లోడ్ చేయబడుతున్నాయి. మిమ్మల్ని అందరూ చూస్తారనమాట. వెనకాల చీకట్లు ఉంటే మీ ముఖం సరిగా కనబడదు. సరే, మంచిది. చక్కని గ్రీటింగ్స్ తెలియచేసి మనల్ని ఈ కూటాన్ని బ్లెస్ చేసిన మన గ్రామ ప్రథమ పౌరులు మరి వారి కుటుంబమునకు పర్యటన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఎన్నో పనులు ఉన్నప్పటికీ మరి భారం అనుకోకుండా మన మధ్యకు వచ్చారు. దేవుడు వారిని బాగుగా దీవించి ఆశీర్వదించును గాక. మన మధ్యలో దైవజనులు ఉన్నారు, వారిని వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాను. జిఎఫ్ఐ మరి కోస్టల్ ఏరియా సూపర్వైజర్గా ఉంటున్న డేవిడ్ తంబి అయ్య గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. అలాగే జనపల్లి ఇసాక్ అయ్య గారు, అప్పువర్తి మండలం పాస్టర్స్ వెల్ఫేర్ అసోసియేషన్ ట్రెజరర్ గారు, కోశాధికారి అనమాట. అవసరమైతే మనకి ఏమైనా ఇచ్చి వెళ్తారు ఈ రాత్రి. కోశాధికారి కాబట్టి చాలా డబ్బు ఆయన దగ్గరే ఉంటుంది. అలాగే కాకినాడ నుండి భారం అనుకోకుండా మన మధ్యకి వచ్చారు రాజేష్ గారు, వారిని కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మరి పాస్టర్ గారు రాత్రి ఒక మెసేజ్ పంపించారు, అయ్యగారు మీ మీటింగ్స్ బాగా జరగాలని నేను ప్రార్థిస్తాను అని చెప్పి. ప్రార్థించడమే కాదు, మరి దేవుని కొరకు ఘనమైన కానుక కూడా పంపించారు. దేవుడు వీరిని వీరి పరిచర్యను ఆశీర్వదించును గాక. అలాగే మన మధ్యలో ఉన్నారు మరి తమ్ముడు సాల్మన్ రాజు గారు, వేదిక మీదకి రావాలని ఆహ్వానిస్తూ ఉన్నాను. ఎప్పుడు వెనకెనకాల కూర్చోవాలనుకుంటున్నాడు కాబట్టి జేడిఎస్ రాజు గారు మరి వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాను. వారు కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మనం చేస్తున్నాను. ఇంతవరకు చక్కగా పాటలు పాడిన వంశీ, రాజ్పాల్, అలాగే ప్రకాష్ సహోదరులు వారు కూడా ప్రభుపేరిట వందనాలు. ఇంకా దైవ సేవకులు ఎవరైనా కనుక వెనకాల ఉంటే దయచేసి, ఒకవేళ మేము చూడలేకపోవచ్చు, అలాగని మీరు వెనకాల ఉండొద్దు. మీ కొరకు గనులైన సేవకులు మిమ్మల్ని మేము గౌరవిస్తూ ఉన్నాం. కాబట్టి ఈ స్టేజ్కి కుడి ప్రక్కన చైర్స్ వేయబడ్డాయి, ఇక్కడికి వచ్చి కూర్చోవాలని మనం చేస్తున్నాను. అందరినీ ఒకవేళ వేదిక మీదకి పిలవలేకపోయినప్పటికీ దేవుడు మనందరికీ ఎక్కడున్నా మనం సేవకులమే కాబట్టి ఆ ఘనత దేవుడు మనకి ఇచ్చారు. అలాగే చేరువచ్చిన ప్రజలందరికీ కూడా పేరు పేరున నా యొక్క హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. పండు చిన్నబాబు వచ్చి ఒక పాట పాడి ప్రభువును స్తుతించిన తదుపరి కార్యక్రమంలో మనము ముందుకు వెళదాం. అలాగే మన మధ్యలో మరి చిట్టిబాబాయ్ గారు వారు మన మధ్యలో ఉన్నారు. వారికి ప్రభు పేరిట వందనాలు తెలియజేస్తున్నాను. ఇంతవరకు నడిపించిన సామ్యూల్ పాల్ గారు వారు ఎటు వెళ్ళిపోయారు, సరే వారు వస్తారు, వారికి ప్రభు పేరిట వందనాలు.
హల్లెలూయా. కనురెప్ప పాటైనా కనుమూయలేదు.